ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోలేనంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు. నా జీవితంలో నాకు బాగా నచ్చినటువంటి మాట ఇది. అండ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సరళిని కనుక గమనిస్తే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను కనుక గమనిస్తే ఇది చాలా పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది అని చెప్పి నాకైతే బలంగా అనిపిస్తూ ఉంది. బట్ అది ముమ్మాటికి నిజం కూడా. ప్రజలారా, ఓటు వేయబోయే ముందు ఆలోచించుకోండి. ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోండి. రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య కథనాలతో, విష ప్రచారాలతో బ్యానర్ హెడ్డింగ్లు రాసే ఓ పెద్ద మనిషి విషపూరిత ప్రచారం వెనక ఆర్థిక కుసాలు కదలిపోతున్నాయని చెప్పే బాధ ఉంది. జగన్ మహిమో కాలమహిమో బెడ్డెక్కాల్సి వచ్చింది అని చెప్పే బాధ ఉంది. నా ఆర్థిక సామ్రాజ్యం కుప్పకూలిపోతుంది, ఇన్ని దశాబ్దాలుగా కాపాడుకున్న గౌరవం పోతుంది అని చెప్పి వ్యక్తిగత ఆర్థిక పరమైనటువంటి ఆ నినాదాలు ఉన్నాయి. వాళ్ళ నినాదం వెనక ఆ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. వాటికి జనానికి ఏంటి సంబంధం? మరో పత్రిక పెట్టే బ్యానర్ హెడ్డింగ్ల వెనక వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు దాగి ఉన్నాయి. చంద్రబాబు సీఎం అయినప్పుడు వందల కోట్లు ప్రతి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మీడియా వ్యవహారాలన్నీ మాకే వచ్చేవి, ఇప్పుడు రావట్లేదు అనే బాధ ఉంది. సో ఇంకో పత్రిక బ్యానర్ కథనాల వెనక, ఇంకో పత్రిక విషయం వెనక వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఎవడో అమెరికాలో ఉన్నోడు ఎదవలను డబ్బులు పెట్టి కొనేయండి అని చెప్పి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వెనక మొత్తం ఒక సామాజిక వర్గం మాకేదో నష్టం జరిగిపోతుంది అని ఆలోచించడం వెనక దశాబ్దాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా కంప్లీట్ గ్రిప్ సాధించిన మనది పట్టంతా పోతుంది. ఈసారి జగన్ సీఎం అయితే మొత్తం పట్టు చేజారిపోతుంది అని చెప్పి ఆక్రోశం ఉంది. వాడి ఆక్రోశం, వాడి కులం పట్టు చేజారిపోతే ఎవడికి కావాలి? ఎవడో మీడియా పత్రిక యజమాని యొక్క ఆర్థిక కోసాలు కదిలిపోతే ఎవడికి నష్టం? ఎవడో పత్రిక వాడికి ప్రభుత్వం నుంచి వందల కోట్ల కాంట్రాక్టులు రాకపోతే ఎవడికి నష్టం? సో ఆ పత్రిక నినాదం వెనక స్వార్థం ఉంది, ఇంకో పత్రిక విషయం వెనక స్వార్థం ఉంది, ఇంకెవడో ఎన్ఆర్ఐల చీప్ ఏమంటారు ఈ పాలిటిక్స్ గేమ్స్ వెనక స్వార్థం ఉంది. ఒక్కడైనా నిజాయితీ పడు కనిపిస్తున్నాడా? ఒక్కడైనా జనాల గురించి ఆలోచించి నినాదాలు ఇచ్చేవాడు కనిపిస్తున్నాడా? ఏది చూపెట్టండి. ఇంకొకడు అమరావతి రాజధాని లేకపోతే ఏమైపోతామంటున్నాడు. ఎందుకంటే వాడికి అక్కడ ఆర్థిక వ్యవహారాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి. ఏం 5 సంవత్సరాల్లో ఏమీ అయిపోలేదే, 5 సంవత్సరాల్లో ఏమీ అయిపోలేదే. హైదరాబాద్ లాంటి కట్టిన దశాబ్దాలు కాదు, ఇప్పుడు శతాబ్దాల నుంచి ఉన్నటువంటి రాజధానితోనే అనుబంధం తెగిపోతే ఏమీ కాలేదే.
ఏమీ లేని దగ్గర ఒక భ్రమయుగంలో ఒక ఓపెన్ ప్లేస్లో ఇంకా ఏదో కనీసం ఇటుకలుగానే పడి స్టార్ట్ కూడా కాని దగ్గరే అది ఏమో అయిపోతే ఏమో జరిగిపోతుందా? ప్రతి ఒక్కరి నినాదాల వెనక స్వార్థ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. మీకు మీరంతగా మీరే ఆలోచించండి. గత 5 నెలల 5 సంవత్సరాల పాలనా కాలంలో మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళు మారినాయా, మారలేదా? గత 5 సంవత్సరాల్లో మీరు పోయే ఆసుపత్రులు మారినాయా, మారలేదా? గత 5 సంవత్సరాల్లో మీకు ఆర్థిక భరోసా తగ్గిందా, దక్కిందా, దక్కలేదా? గత 5 సంవత్సరాల్లో మీ జీవన ప్రమాణాలు మెరుగుదల అయ్యాయా లేదా? గత 5 సంవత్సరాల్లో మీరు చిన్న చిన్న వ్యాపారాలను చేసుకోవడానికి ప్రభుత్వం సహకారం అందించిందా, అందించలేదా? 5 సంవత్సరాల్లో మహిళా సాధికారత సాధించే దిశగా అడుగులు పడ్డాయా, పడలేదా? 5 సంవత్సరాల్లో ఇల్లు లేని వాళ్ళకు, పేదలకు స్థలాలు ఇచ్చారా, ఇవ్వలేదా? ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారా, చేపట్టలేదా? మీరు ఆలోచించాల్సింది అంతవరకే. ఎవడో ఆర్థిక ప్రయోజనాల కోసం వాడికి పత్రిక ఉంది కదా అని చెప్పి ఉచితంగా మీ ఇంటి కంపౌండ్లో పత్రిక పడేసినాడు అని చెప్పి వాని రాతలు నమ్మకు. ఎవడికో ప్రభుత్వం నుంచి దక్కాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనం జగన్ సీఎంగా ఉంటే దక్కట్లేదు అని చెప్పి వాడి చిమ్మే విషాన్ని ఒంటి మీదకు ఎక్కించుకోకు. ఎవడో సామాజిక వర్గం పట్టు కోల్పోతుంది అని చెప్పి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కనుక వచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఒక జగన్ వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని చెప్పి ఆ మాయలో పడకు, ఆ మాయలో పడకు. కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసినప్పుడు ఈ కనిపించే ఈ వలసవాదులందరూ, ఈ కనిపించే వలస పక్షులందరూ ఏదో సీజన్కి సంక్రాంతికి గంగిరెద్దురోలు, ఎండాకాలం దొంగలు, మరికొన్ని సీజన్లలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పక్షులు, కొన్ని జీవులు అలా వలస వచ్చి ఇలా వెళ్ళిపోయినట్లు వీళ్ళందరూ అలా వస్తారు, వెళ్ళిపోతారు. వీళ్ళెక్కడే కూడా మీకు అందుబాటులో ఉండరు. వీళ్ళెక్కడే కూడా మీ సమస్యల మీద ప్రశ్నించరు. వీళ్ళెక్కడే కూడా మీ జీవితాల గురించి ఆలోచించరు. దయచేసి మీరు ఓటు వేసే ముందు ఆలోచించాల్సింది మీ ఇంటికి, మీ ఊరి వరకే మీరు యూనిట్గా తీసుకోండి. ఎవడో ప్రయోజనం కోసం నువ్వు ఓటేయాలా? నీ ప్రయోజనం కోసం, ప్రజల ప్రయోజనం కోసం, పేదల ప్రయోజనం కోసం, వాటి కోసం కదా ఓటు వేయాలి. ఎవడో ప్రయోజనం కోసం ఓటు వేయక్కర్లే. నిన్ను మిస్లీడ్ చేసే వాని దగ్గర వనరులు ఉన్నాయి, వాని దగ్గర పత్రికలు ఉన్నాయి, వాని దగ్గర టీవీ ఛానల్ ఉన్నాయి. వాడు విషం చిమ్ముతాడు, వాడు విషం చిమ్ముతాడు. వాని డ్యూటీనే అది. ఎందుకంటే వాని ప్రయోజనాలు ఉన్నాయి. గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కడి నినాదం వెనక స్వార్థ ప్రయోజనాలు దాగున్నాయి. కాదు కూడదు అంటే ఇప్పుడు నేను చెప్పిన అంశాల మీద డిబేట్లు పెట్టమనండి. ఇప్పుడు నేను చెప్పిన అంశాలలో ఏం తప్పులున్నాయో లేవనెత్తమని చెప్పండి. ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో, జగన్ పాలనలో నేను చెప్పిన వాటిలో లోపాలుంటే లోపాలుంటే వాటిని లేవనెత్తుతూ అదిగో ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలనలో అదిగో విద్యలో లోపాలు, వైద్యంలో లోపాలు, మహిళా సాధికారతలో లోపాలు, స్వయం సమృద్ధి సాధించే దిశగా లోపాలు, పేదలకు మేలు చేసే దిశగా లోపాలు, అదిగో సంక్షేమ పథకాలు అర్హులు అయినా కూడా ఇవ్వలేదని చెప్పి లోపాలు, వీటన్నింటినీ చూపెట్టమని అడగండి. మార్పులు ఏ విధంగా జరిగాయో శ్రీకాకుళం దగ్గర నుంచి కడప వరకు ప్రతిదీ మ్యాక్సిమం చూపించే ప్రయత్నం చేశాం. కేవలం ఒక గ్రామ పంచాయతీలోనే ఒక వైద్య ఆరోగ్య కేంద్రంలో ఒక నర్సు అందుబాటులో ఉండడమే ఎక్కువ అనే పరిస్థితి దగ్గర నుంచి ఇద్దరు డాక్టర్లు రాత్రి పగలు 1 by 1 ఏ విధంగా ఒకరిపోతే ఒకరు అందుబాటులో ఉంటారు, ఏ విధంగా ఏఎన్ఎంలు, స్టాఫ్లు, ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు అందుబాటులో ఉంటారు. ఒక జ్వరం వస్తే 10-12 కిలోమీటర్లు పోయే దగ్గర నుంచి కూడా ఊర్లలోనే డెలివరీ చేసుకునేంత వరకు కూడా ఏ విధంగా మెడికల్ ఫెసిలిటీస్ పెరిగాయో, దశాబ్దాలుగా ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా పరిష్కరింపబడ్డాయో అన్నీ చూపించే ప్రయత్నం చేశాం. సో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఓటు అనేది చాలా విలువైనది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవడో ప్రయోజనాల కోసం, ఎవడో రాసే రాతలు నమ్మి, ఎవడో పలికే పలుకులు నమ్మి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా మోసం చేసి మీ బ్రతుకులు బుగ్గిపాలు చేసుకోకండి. ఆలోచించి ఓటు వేయండి. ఓటు అనేది ఏదో వేసేసి వచ్చామని కాదు, మీ జీవితాలకు, మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు, మీ పిల్లల భద్రతకు సంబంధించిన అంశం ఇది. Be alert.